న్యాయం కోసం సమస్యకు పరిష్కారం దొరక్క ఇబ్బందులు ఎదుర్కొన్న ప్రతి ఒక్కరిని ప్రజా సమస్యల పరిష్కార పర్యటన కార్యక్రమం ద్వారా ప్రతి ఇంటికి వెళ్లి వారి సమస్యలు పరిశీలించి సమస్య పరిష్కారానికి బాధితులకు తోడుగా అండగా ఉంటూ సమాజ సేవ చేయడమే ప్రధాన లక్ష్యమని పాటంశెట్టి సూర్యచంద్ర తెలిపారు కిర్లంపూడి మండలం సోమవరం గ్రామంలో ప్రతి ఇంటి వద్దకు వెళ్లి సమస్యలు తెలుసుకునే క్రమంలో అనారోగ్యంతో ఉన్న ఆడబాల సూర్యకాంతం గారి కాలు తొలగించడం వల్ల మంచానికే పరిమితమయ్యారు వికలాంగుల పెన్షన్ కోసం ప్రయత్నించిన తెలిపారు సర్టిఫికేట్ ఏర్పాటు చేయించి సలాది సత్యవతి తమ ఆవేదన తెలిపారు అధికారులకు సమస్య వివరించి పెన్షన్ వచ్చే విధంగా ఏర్పాటు చేస్తానని ధైర్యం చెప్పారు ప్రమాదంలో కన్ను కాలు కోల్పోయి గత పది సంవత్సరాల నుంచి పెన్షన్ తీసుకుంటున్న రేపల్లె పెద్ద కొండ రాజులు గారికి సదరం సర్టిఫికేట్ లో నలభై శాతం ఉందని అధికారుల వచ్చిన నోటీసుతో పెన్షన్ ఆగిపోతుందేమో ఆందోళన పడుతున్న వారి కుటుంబానికి అధికారులతో మాట్లాడి సమస్య పరిష్కరిస్తామని భరోసా ఇచ్చారు గ్రామంలో మురికి నీటి సమస్య పరిష్కారానికి ప్రయత్నం చేయటం వంటి ఎన్నో కార్యక్రమాల ద్వారా ప్రజా సమస్యల పరిష్కార పర్యటన మిత్రులు అధికారుల సహకారంతో ముందుకు నిరంతరం సాగుతుందని పాఠం సు చంద్ర తెలిపారు చిట్టు గారు చాలా కష్టపడుతున్నారు నార్మల్ గా చేస్తున్నారు ఏ పని ఉన్నా చెప్పండి అమ్మా అమ్మా ఎలా ఉన్నా దమ్మ అది చాలా రోజుల నుంచి చూసాను వచ్చానమ్మా ఏ మనం గెలిచినా కలకపోయినా ఎప్పుడు మీతోనే ఉంటాను నేను మీకు ఏ పని చెప్పండి గేమ్ మీకు ఈ మధ్య తాగడం పెట్టింగ్ లోకి వెళ్ళిపోయి పెద్దవరకు వెళ్ళడం తర్వాత అప్పుడు ప్రజలు ఎక్కువ అందరూ కలిసి మన ఊరు అభివృద్ధికి ప్రయత్నం చేయాలి బాగా ఆడుతుంది బాగా చదువుతుంది మన ఊరు బాగుండాలంటే మీరు యాక్టివ్ అవ్వాలి చదువు దీని తర్వాత నేనే పెడతాను

నా వల్ల ఏదైనా ఏమికి కాలు ఇక్కడికి మొక్కల దగ్గర నుంచి కింద తీసేయడం జరిగింది షుగర్ వల్ల భర్త కూడా అనారోగ్యంతో ఉన్నారు వీరికి సేను అందరూ కూడా మిమ్మల్ని పంచాయతీ దగ్గర తీసుకెళ్తారమ్మా తీసుకెళ్లి సదరం సర్టిఫికేట్ పెట్టి అది కట్నవుతుందా ఏ పని ఉన్నా ఏ సమస్య ఉన్నా సరే తమ్ముడు ఇది మా పరిస్థితి అని అసలు నమస్తే అండి పాటంశెట్టి సూర్య చంద్ర జగ్గంపేట నియోజకవర్గం ఇండిపెండెంట్ ఎమ్మెల్యే అభ్యర్థిని కిల్లంపూడి మండలం సోమవరం గ్రామంలో ప్రజా సమస్యల పరిష్కార పర్యటన కార్యక్రమంలో భాగంగా సమస్యలు తెలుసుకుంటూ సమస్యలు పరిష్కారానికి ప్రయత్నం చేస్తాము ఇక్కడ సోమవారం గ్రామంలో అడవాల సూర్యకాంతం అమ్మ దగ్గర ఉన్నాం ఈమెకి కాలు ఇక్కడికి మొక్కల దగ్గర నుంచి కింద తీసేయడం జరిగింది షుగర్ వల్ల భర్త కూడా అనారోగ్యంతో ఉన్నారు వీరికి ఈ సదరం సర్టిఫికెట్ రప్పించాలి వికలాంగు పెట్టించాలని చెప్పేసి వీరు కోరడం జరిగింది తప్పకుండా సదరం సర్టిఫికెట్ రేట్ చేయడంతో పాటు వికలాంగ ఫెన్షన్ వచ్చే విధంగా తప్పకుండా ప్రయత్నం చేస్తామమ్మా తప్పకుండా మా రాజు మా వెంకటేష్ సేను కూడా తెలిసి సదరం సర్టిఫికేట్ పెట్టి అది ఏ హాస్పిటల్కి వెళ్ళాలన్నది చెప్తారు ఆ హాస్పిటల్కి కూడా మిమ్మల్ని మా వాళ్ళు తీసుకెళ్తారు నేను కూడా మాట్లాడతానమ్మా మీకు ఫంక్షన్ వచ్చేలా మేము చేస్తాం మీరు ధైర్యంగా ఉండమ్మా తెలిస్తాం తల్లి నానా నేను మళ్ళీ వస్తాను మా వాళ్ళు వస్తారు వచ్చి ఇది కంప్లైంట్ పెట్టి ఫంక్షన్ వచ్చేలా చేస్తాను ఏమో తెలిస్తా అండి సలాది సచివతి గారు చెప్తా ఉన్నారు రెండు సంవత్సరాల క్రితం భర్త అనారోగ్యంతో చనిపోవడం జరిగింది రెండు సంవత్సరాల నుంచి కూడా గత ప్రభుత్వంలో పెన్షన్ వస్తుందేమో అని చెప్పేసి అనుకున్నారు కానీ రాలేదు కూటమి ప్రభుత్వం గెలిచిన వెంటనే పెన్షన్ వస్తుంది అని చెప్పేసి ఎన్నికల్లో కూడా చెప్పడం జరిగింది అందరూ మరి పద్నాలుగు నెలలు అవుతున్నా సరే నేటి వరకు పెన్షన్ రాలేదని చెప్పేసి ఎదురు చూస్తా ఉన్నారు కుటుంబంలో సంపాదించి యజమాని సడన్ గా మృతి చెందడం వల్ల కుటుంబం అంతా పరిస్థితుల్లో ఉంటది ఏ కుటుంబం అయినా సరే అటువంటి బాధితులకి మరి పెన్షన్ ఇచ్చి ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది మరి గత రెండు సంవత్సరాల క్రితం చనిపోయినా సరే నేటి వరకు కూడా పెన్షన్ రాలేదు రెండు సంవత్సరాలు అవుతుంది చనిపోయి డెత్ సర్టిఫికేట్ అదే రకంగా తనకు కూడా సచివతి గారు కూడా అనారోగ్యంగా ఉండి మరి నిత్యం మందులు వేసుకుంటేనే గాని ఆరోగ్యం సహకరించట్లేదు అని చెప్పేసి అంటా ఉన్నారు ప్రభుత్వం ఇటువంటి వాళ్ళందరికీ కూడా పెన్షన్ ఇప్పించి ఆదుకోవాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం ముగ్గురు పిల్లలతో ఎన్నో ఇబ్బందులు పడతా ఉన్నారు అమ్మా తప్పకుండా మాట్లాడతానమ్మా ఫంక్షన్ వచ్చేలా పేరమ్మా దాత్ పేరమ్మా ఈయన దేపల్లి పెదకొండరాజులు గారు వీరికి ఒక కన్ను పనిచేయదు మొత్తం ఒక కన్ను పనిచేయదు వీరికి కాలు కూడా ప్రమాదంలో మొత్తం తీసేయడం జరిగింది ఎంత కాలు ఇచ్చారండి పెన్షన్ అప్పుడు పది మరి ఇటువంటి వాళ్ళకి నోటీస్ ఇవ్వడం జరిగింది ప్రభుత్వం నోటీస్ సారాంశం ఏంటంటే ఇతనికి ఇది తక్కువ ఉంది పర్సంటేజ్ అని చెప్పేసి రావడం జరిగింది నలభై శాతమే ఉందని చెప్పేసి రావడం జరిగింది ఆ సర్టిఫికేట్ పర్సంటేజ్ ఉన్నది సదరం సర్టిఫికేట్ సదరం సర్టిఫికేట్ నలభై శాతమే ఉంది అది పొరపాటుని తప్పుపడ్లది ఇది కెల్లంపూడి ఎంపీడీ ఆఫీస్ నుంచి నోటీస్ రావడం జరిగింది దీనికి ప్రభుత్వ అధికారులు మానవతా దృక్పథంతో ఆలోచన చేయాలి ఎందుకంటే ఇతను చాలా దుర్భరమైన పరిస్థితుల్లో ఉన్నారు ఇటువంటి వాళ్ళు పెన్షన్ ఆగితే కనీసం వీళ్ళు జీవించడానికి మార్గం లేక ఇప్పటికే మనోవ్యాధికి గురవుతా ఉన్నారు ఆధిపత్యమో పెన్షన్ అని చెప్పేసి దయచేసి మరి అధికారులు పునరాలోచించి ఇతనికి రీవెరిఫికేషన్ చేసి ఒక్క నెల కూడా పెన్షన్ ఆగకుండా మరి ప్రభుత్వం బాధ్యత తీసుకోవాలని చెప్పి తెలియజేస్తాను గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు నిజమైన పూర్తి అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఒక్క నెల కూడా పెన్షన్ ఆకుండా రావాలని చెప్పేసి మరి ప్రభుత్వం చెప్తా ఉన్నారు ముఖ్యమంత్రి గారు కూడా చెప్తా ఉన్నారు ఇటువంటి వాళ్ళు మనోవేదనకు గురవ్వకుండా వీరికి పెన్షన్ పునరుద్ధించాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తాను నేను గుడి ఎంపీఓ గారితో కలెక్టర్ గారితో కూడా నేను మాట్లాడి మీకు పెన్షన్ ఇబ్బంది లేకుండా నేను చేస్తాను సోమవారం గ్రామంలో కింద సిమెంట్ రోడ్డు ఉంది పైన ఈ రకంగా మురికి నీరు నిలబడిపోయింది దానికి కారణం ఏంటంటే డ్రైనేజ్లు తవ్వకపోవడం వల్ల డ్రైనేజ్ పూర్తిగా కూడుకుపోవడం జరిగింది డ్రైనేజ్ డ్రైనేజ్ అంతా కూడా మట్టి వేసేయడం జరిగింది ఆ మట్టి తీయాలని చెప్పేసి పంచాయతీ జాతి మరి చెల్లంపూడి ఎంపీఓ గారికి పీజీఆర్ఎస్ లో ప్రజా సమస్యల పరిష్కార వేదికలో చేయడం జరిగింది చాలా ఈ గ్రామంలో చాలా చోట్ల డ్రైనేజ్ సమస్య ఉంది ముఖ్యంగా ఇటువంటి ఇటువంటివన్నీ కూడా గుర్తించి సమస్య పరిష్కారానికి కృషి చేయడం జరుగుతా ఉంది ప్రాబ్లమ్ ఆపరేషన్ ఎక్కడ చేశారు నగరం చేశారు ఆపరేషన్ చేసిన దగ్గర నుంచి ఇలా ఒకసారి ఉన్నాయా ఐదు సంవత్సరాల నుంచి ఇలాగే ఉన్నాం మంచి మీద സന്തോഷം മോൻ അച്ഛൻ ബാത്തിനിയാ ഭയമാണ് സ്കാൻ ചെയ്യാൻ പറ്റണ്ട കേവലം ജിഎസ് ആണ് അലണ്ടി ഒരു കടരെ മാടിക്രാമൊക്കെ ആണോ ക്ലാസ്